ఆ టిడ్కోది మా అది కూడా ఇప్పుడు ఏమేంటంటే ఇప్పుడు వాటర్ అవుట్లెట్ క్లీన్ అయిపోయిన తర్వాత అవుట్లెట్ ఎటు వెళ్ళాలనే దాని మీద మాకు ప్రాబ్లం వచ్చింది అక్కడ. ఆ టిడ్కో చాలా కష్టం ఉందండి, మీది మామూలుగా మా కష్టాలు మామూలుగా లేవు. ఆ టిడ్కో కష్టాలు మళ్ళీ మాట్లాడదాం అయితే మరి తర్వాత అయితే కనుక. దానికి వాటర్కి అండ్ ముందు అటుపక్క తీసేస్తున్నారు కదా, మీరు పంపిస్తున్నారు కాబట్టి అట్లీస్ట్ టెంపరీ అన్న అటు
మంది మొన్న రైతులు వచ్చారు కదా ఆ రోజు మీకు ట్యాక్స్ చేస్తున్నాం. అది కచ్చా అది అట్లాగే ఏదైనా ఫామ్ చేస్తే కచ్చా డ్రైన్ మోడల్ లాగా
చూసి డిజైన్ చేద్దామండి.
నాలుగు స్టాండ్ బై ఆటో
ఎవరు చేయాలండి అది?
వాటర్ సప్లై ఇచ్చేవాళ్ళు
ఎవరు?
మున్సిపాలిటీ నుంచి.
మీరు మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేశారు టిడ్కో ఇల్లు?
ఇంకా మనకి ఇంకా జూలై తర్వాత ఆగస్ట్ వస్తుంది సార్.
కానీ హ్యాండ్ ఇప్పుడు మూడు సార్లు అయింది డిస్కషన్.
వన్ ఇయర్ బిలో వన్ year కూడా అవ్వాలి.
ఇక్కడ మీకు సిస్టమ్ సార్ ఒక మాట, మా సిస్టమ్ ఏంటనేది చెప్తాను.
అలా కాదు, మీరు చేసింది మీరు
నాలుగు స్టాండ్ బై మోటార్స్, ఒకటి నాలుగు మోటార్లు ఆడేస్తే మనకి పైకి ఎక్కేస్తాడు నీళ్ళు. ఇంకో నాలుగు మోటార్లు స్టాండ్ బై కింద పెట్టామండి. పెట్టినప్పుడు ఏం చేశారంటే వీళ్ళు మన ఈ వాటర్ ట్యాంకులో నీళ్ళు ఎక్కించకుండా మనం మేము ఉన్నప్పుడు మేము జూన్ జనవరి సిక్స్త్ దాకా మేము ఆపరేట్ చేసాము. This pressure tested, everything is tested అండి. మనం మీరు ఏంటంటే ఈఎల్ఎస్ఆర్కి ఎక్కించి వాటర్ వదులుకోవాలండి.
అట్లా ఈ ఇవన్నీ క్వాలిటీ
ఎక్కించుకుని డైరెక్ట్ పంపించేస్తున్నారు
చేయకూడదు, డైరెక్ట్ పంపించేస్తారు. మళ్ళీ మళ్ళీ road number one two three అంటే ఇలా హారిజాంటల్ రోడ్స్ ఇచ్చారన్నమాట. మోటార్లు ఇక్కడ వాల్స్ పెట్టాం, ఇక్కడ వాల్స్ పెట్టాం, ఇక్కడ వాల్స్ పెట్టాం. ఈ వాల్స్ కంట్రోల్ చేస్తామంటే మీరు నాలుగు మోటార్స్ అయినా పనిచేస్తుంది, లేకపోతే మీకు డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట పైప్ లైన్. ఈ ఇది ఎక్కించాలండి, జిఎల్ఎస్ఎల్ ఎక్కించాలి. ఇది two point five lakhs litres sir, ఇది ఎయిటీన్ ల్యాక్స్. ఈ టూ పాయింట్ ఫైవ్ తోటి మీరు నాలుగు మోటార్లు అయితే ఇది పైకి ఎక్కేస్తాయి సార్. ఇది టూ టైమ్స్ మీరు ఫిల్ చేస్తే మనకి మొత్తం కాలనీకి ఇరవై నాలుగు గంటలు ఇవ్వచ్చండి వాటర్
మొత్తం కాలనీకి పైనుంచి కింద దాకా అంట.
పైనుంచి.
మరి ట్యాంకులు ఎందుకు వాడాల్సి వస్తుంది మా వాళ్ళు?
ఈ ట్యాంక్ వాడాల్సిందే సార్.
మా మా
ఈ ట్యాంక్ కాదు, మామూలు మా వాటర్ ట్యాంకర్లతో మంచినీళ్ళు పోతున్నాం, ఎందుకు పోయాల్సి వస్తుంది?
వాటర్ లేవు కదా, సఫిషియెంట్ లేదని మొన్నటి వరకు
మున్సిపాలిటీ నుంచి వాటర్ ఇవ్వట్లేదు కదా మీరు.
బోర్వెల్ బోర్వెల్ చేసుకుని మనకు దీ దీంట్లోకి వేయట్లేదా?
ఇచ్చారు,
దీంట్లోకి వెళ్ళట్లేదా?
దీంట్లోకి వేస్తున్నారు,
వేస్తున్నారు.
పైకి ఎక్కించట్లా,
పైకి ఎక్కించకుండా ఇక్కడ ఎనిమిది మోటార్లు పెట్టాం కదా, ఎనిమిది మోటార్లు డైరెక్ట్ ఎనిమిది మోటార్లు ప్రెజర్ ఆగదు కదా,
సంపులో
సంపు నుంచి డైరెక్ట్ పెట్టేస్తున్నారు.
మీరు జనవరి
ఇక్కడ ఏమి స్ట్రక్చర్ లేకుండా ఎవరికి అప్ చెప్పారు, అసలు ఇది ఎవరు తీసుకున్నారో కూడా తెలియట్లేదు. బేసిక్గా
ఆపరేట్ చేస్తున్నారంటే వాళ్ళే సార్.
అదేనండి, అదే మరి
అదే అడుగుతున్నాం మనం.
ముందు నుంచి ఏం దొరికిందో ఒకసారి చెప్పండి, మొత్తం అంతా ఒకసారి చేసుకుందాం. బేసిక్గా జనవరి తర్వాత వీళ్ళ దగ్గర నుంచి మీరు టేక్ ఓవర్ చేసుకుని ఎవరు తీసుకున్నారు? ఇలా హ్యాండ్ ఓవర్ ఇచ్చేసాను అంటున్నారు, మరి ఎవరు సైన్ చేశారు అది?
నేను లెటర్ ద్వారా ఇచ్చాను సార్. మీకు కూడా ఆ లెటర్ ఎవరు పట్టించుకోవట్లేదు. ఫైవ్ ఫోర్ కూడా రాసేవాడిని.
ఆ టిడ్కోలు ఏది పట్టించుకోవట్లేదు.
వీళ్ళు రాశారు, వీళ్ళు కూడా రాశారు.
మేము లేదు లేదు, లెటర్ రాసేసాం మేము కూడా.
చూడండి, నేను మోటార్ల గురించి కూడా రాశాను చూడండి ఇక్కడ. ఈ letter, the staff are mishandling pumping motors and the H D P P water lines are bursting due to pressure on the distribution system.
Proper hand over అనేది జరగాలి ఇమీడియట్గా.
Hand overing, yes exact.
ఇప్పుడు ఆయన ఎవరు చెప్- చెప్పాడు, ఆడే వెంకటేశ్వరరావు ఇంకోటి చెప్తాడు.
ఇట్లా వద్దుగా
ఎవరండి వాళ్ళు? They not they not competent people.
Sir.
ఇంకోటి ప్రెషర్లు అవ్వచ్చు, ఇంకోటి ఎక్స్ట్రా వాడచ్చు, ఏదైనా కానీ మళ్ళీ మళ్ళీ ఇష్యూ చేసుకుని చేసుకోకుండా ఒకసారి అయితే కనుక ఒకసారి చేయించాల్సిందే, అది ఒకటి చేయించండి. ఓకే, ఏంటి మొత్తం క్వాలిటీ చెక్ చేసుకోండి. దాంట్లోకి క్వాలిటీ చెక్ చేసి మనం మనం ఏం చేస్తాం అనేది అంటే మనకల్లా మనకు తెలుస్తానికి మాత్రం క్వాలిటీ చెక్. ఓకే, ఇంకేం చేయించుకోవాలి అనేది తెలిస్తే మనకి అట్లీస్ట్ దాని మీద ఫోకస్ ఉంటుంది, చేసుకుంటానికి సరిగ్గా ఉంటుంది. లేదు అనుకోండి, మీరు ఎట్టా బ్లేమ్ చేస్తారు, వీళ్ళు ఎట్ట బ్లేమ్ చేస్తారు, వాళ్ళు ఎట్ట బ్లేమ్ చేస్తారు, పొద్దాకి సమస్యలు ఉంటాయి.
Yes sir, తమరే.
వీటికి వీటికి వీటిలన్నిటికీ ఎక్కడి నుంచి వస్తాయి ఏమొస్తాయి అనేది పక్కన పెడితే ముందు మనకు అసలు ఈ ఎంత డీప్ ప్రాబ్లంలో ఉన్నాం అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం. గుడి గుడివాడ ముందు ప్రధానంగా టిడ్కో ఇంకా, ఎందుకంటే ప్రాసెస్ లేదు సరిగ్గా ఫాలో కాలేదు, ప్రాసెస్ ఏది సరిగ్గా అవ్వలేదు. అంటే మీరు మీ మీ ప్రాసెస్ మీ సంతకాలు మీరు తీసేసుకున్నారు కాదంటలేదు, ఆ సంతకాలు కరెక్ట్గా చెక్ చేశాడు అనేది అయితే నాకైతే నమ్మకం లేదు. వాళ్ళు వాళ్ళ ఆత్రంలో రెండు రోజుల్లో మీకు మీకు మొత్తం ఫ్లాట్ అంతా చెక్ చేసేసి మీకు గంటలో చెప్పండి అన్నారనుకోండి, వీళ్ళు సంతకం తీసుకున్నానికి ఎన్ని రోజులు పట్టింది అది ఇస్తానికి?
నాలుగు నెలలు ఐదు నెలలు తీసుకున్నారు.